చూడమ్మా, రాత్రి బాబు ఉలిక్కిపడ్డాడు. నీవు బాబా దగ్గరికెళ్ళి చేతికి తాయిత్ కట్టించుకునిరా, అప్పుడు బాబుకి ఏం కాదు. అలాగే బుగ్గన నల్ల చుక్క పెట్టు, దానివల్ల దిష్టి తగలదు.
అత్తమ్మ, ఇలాంటివి ఇస్లాంలో లేవు కదా.
పో పో, నాకంటే నీకు బాగా తెలుసా? నాకే చెప్తున్నావు. వెళ్ళు వెళ్ళు బాబా దగ్గరికి.
కొంతమంది సోదరీమణులు చిన్న పిల్లలకు దిష్టి తగలకుండా ఉండటానికి, అలాగే పిల్లలకు దిష్టి తగిలిందని, నిద్రలో భయపడ్డాడని, అనారోగ్యంగా ఉన్నాడని
ఇలా ఏదో ఒక కారణంతో పిల్లలకు ఇస్లాం లేని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇలాంటి మూఢనమ్మకాలు లేదా అంధవిశ్వాసాలకు ఇస్లాంలో ఎటువంటి స్థానం లేదు. కొంతమంది ముస్లింలు ఇది చిన్న విషయం అనుకుంటారు, కానీ ఇది ఎంత పాపం మీకు తెలుసా? హజ్రత్ ఈసా బిన్ అబీ లైలా రదియల్లాహు అన్హు ఇలా తెలియజేశారు. నేనొకరోజు అబ్దుల్లాహ్ బిన్ ఉకైమ్ గారిని పరామర్శించడానికి వెళ్లాను. ఆయన శరీరాన్ని చూస్తే జ్వరంతో ఎర్రబడిపోయింది. అది చూసి నేను ఏదైనా తావీజు వేసుకోవచ్చుగా అని అన్నాను. దానికి అబ్దుల్లాహ్ బిన్ ఉకైమ్ గారు చావు దానికంటే మేలైనది అని అంటూ, ఎవరైతే స్వస్థత కొరకు ఏదైనా వ్రేలాడిస్తే అతను దానికే అప్పగించబడతాడు.
మీకు ఎవరి చెడుచూపు నజర్ తగిలిందని అనిపిస్తే దాన్ని మీరే తొలగించుకోవచ్చు. ఇందుకోసం ఎలాంటి మూఢనమ్మకాలు లేదా అంధవిశ్వాసాలను
అనుసరించాల్సిన అవసరం లేదు. నజర్ తొలగించడానికి సరైన ఇస్లామీయ విధానం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
రాత్రి నిద్రపోయే ముందు సూరహ్ ఇఖ్లాస్, సూరహ్ ఫలక్, సూరహ్ నాస్ ప్రతి సూరాను 3 సార్లు చదివి మీ మీద ఊదాలి. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్. ఇలా చెయ్యడం వల్ల అన్ని రకాల చెడుచూపులు, చెడు ప్రభావాలు మరియు కాలాజాదు, మాంత్రిక శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే ఆయతుల్ కుర్సీ చదవాలి. ఎవరైతే ఆయతుల్ కుర్సీ చదువుతారో అల్లాహ్ వారిని స్వయంగా రక్షిస్తాడు. అల్లాహ్ తరపున ఒక కాపలాదారుడుంటాడు. అతను రాత్రంతా మిమ్మల్ని రక్షిస్తాడు మరియు ఉదయం వరకు ఏ షైతాన్ కూడా మీ దగ్గరకు రాడు. సహీ అల్ బుఖారీ 5010. అలాగే సూరహ్ బకరా చివరి 2 పాయతులు కూడా చదవాలి. ఏ ఇంటిలోనైతే సూరహ్ బకరా చదవబడుతుందో ఆ ఇంటిలో షైతాన్ నిలవలేడు. నజర్ తొలగించడానికి ప్రత్యేకమైన ఒక దువా కూడా ఉంది. దాన్ని మీరు చదవవచ్చు. ఇది దైవ ప్రవక్తవారు తన మనవళ్లు అయిన అల్ హసన్ మరియు అల్ హుసేన్లను దుష్టశక్తుల నుండి రక్షించమని ప్రార్థించిన దువా. ఔదు బి కలిమాతిల్లాహి తామ్మతి మిన్ కుల్లీ షైతానిన్ వహామ్మహ్ వమిన్ కుల్లీ ఐనిన్ లామ్మహ్. దీని అర్థమేమిటంటే, ఓ అల్లా, నీ పరిపూర్ణ వాక్యాల ద్వారా ప్రతి దయ్యం నుండి, విషపూరిత కీటకాల నుండి, ప్రతి చెడు, హానికరమైన, అసూయపడే కన్ను నుండి నేను రక్షణ కోరుకుంటున్నాను. సహీ అల్ బుఖారీ 3371. కాబట్టి మిత్రులారా, అల్లా అనుమతి లేకుండా ఏదీ మీకు హాని చెయ్యలేదు. అల్లాహ్ ప్రతి రకమైన చెడు మనుషుల కంటే, శైతాన్ల కంటే, జిన్నుల కంటే అత్యంత శక్తివంతుడు. ఆయనే నిజమైన రక్షకుడు. ఆయనే మీకు సంపూర్ణ రక్షణ ఇస్తాడు.
ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే మంచి విషయాన్ని ఇతరులకు తెలియజేయడం ఒక పుణ్యకార్యమే. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.